Hi, hello, welcome back to Tejus Kitchen. ఇవాళ మన ఛానల్లో రెసిపీ వచ్చేసి banana muffins. పిల్లలకి ఎంతో ఇష్టంగా తింటారు కదా ఈ muffins కానీ, కేక్స్ కానీ, కప్ కేక్స్ కానీ. అలాంటి muffins మనం ఇంట్లోనే హెల్తీ వేలో banana తో మైదా లేకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. కానీ అంతకంటే ముందు మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేశాక పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దానివల్ల నేను ఇలా వీడియో పెట్టగానే మీకు అలా నోటిఫికేషన్ వస్తాయి. ఈ muffins చాలా సాఫ్ట్గా వస్తాయి. సో ప్రాసెస్లోకి వెళ్దాము. దీనికోసం బాగా మక్కిన అరటి పండ్లని ఒక రెండు తీసుకోవాలి. వీటిని మెత్తగా స్మాష్ చేసుకోండి. ఇలా మెత్తగా సాఫ్ట్గా స్మాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నేను 1/4 కప్ హనీ యాడ్ చేస్తున్నాను. ఒకవేళ మీరు కనుక హనీ ప్లేస్లో బెల్లం కానీ షుగర్ కానీ ఏదైనా యూస్ చేసుకోవచ్చు. మనకు banana లో ఆల్రెడీ స్వీట్నెస్ ఉంటుంది కాబట్టి 1/4 కప్ హనీ అనేది సరిపోతుంది. షుగర్ కానీ జాగరీ కానీ ఏదైనా తక్కువ యాడ్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఒక 2-3 డ్రాప్స్ వరకు వెనీలా ఎసెన్స్ యాడ్ చేయాలి. దీన్ని ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు baking soda, 1 tablespoon baking powder add చేయండి. వీటిని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కుకింగ్ ఆయిల్ అనేది యాడ్ చేయండి. ఈ ఆయిల్ ప్లేస్లో మీరు బటర్ కానీ గీ కానీ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి 1 కప్ వరకు గోధుమ పిండిని యాడ్ చేసుకోవాలి. దీన్ని బాగా కలిపేసుకోండి. పిండి అంతా ఆ మిక్చర్లోకి కలిసేంత వరకు బాగా కలిపేసుకోవాలి. ఒకవేళ మీకు కనుక కొద్దిగా పిండి ఎక్కువైనట్టు అనిపిస్తే కొద్దిగా పాలు యాడ్ చేస్తే సరిపోతుంది. నేనైతే ఇక్కడ పాలు ఏమి యాడ్ చేయట్లేదు. టెక్స్చర్ అనేది పర్ఫెక్ట్గా వచ్చింది. ఇప్పుడు నేను ఇందులోకి చాకో చిప్స్ యాడ్ చేస్తున్నాను. మీకు కావాలంటే వాల్నట్స్ కానీ బాదం కానీ యాడ్ చేయొచ్చు. దీన్ని ఒకసారి కలిపేసుకొని కప్ కేక్ కప్స్ ఉంటాయి కదా, అందులోకి తీసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కంప్లీట్గా వేయకుండా మనకి పొంగొస్తుంది కాబట్టి కొద్దిగా ఒక హాఫ్ లెవెల్ వరకు ఫిల్ చేసుకుంటే సరిపోతుంది. ఇలానే అన్నిట్లో ఫిల్ చేసుకోవాలి.
ఇలా అన్నీ ఫిల్ చేసుకున్నాక దీనిపైన కొద్దిగా చాకో చిప్స్ యాడ్ చేసుకోండి. చాకో చిప్స్ యాడ్ చేస్తే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు కదా. సో ఇక్కడ నేను చాకో చిప్స్ యాడ్ చేస్తున్నాను. మీరు చాకో చిప్స్ ప్లేస్లో డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఓవెన్లో 180 డిగ్రీస్లో 25 మినిట్స్ వరకు బేక్ చేసుకుంటే మనకి banana muffins అనేవి రెడీ అయిపోయినట్టే. చాలా స్పాంజీగా చాలా సాఫ్ట్గా ఉంటాయి. పిల్లలైతే చాలా చాలా ఇష్టంగా తింటారు. మనం ఇక్కడ banana తో చేసాం కాబట్టి హెల్తీ కూడా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.